హలో అండి, welcome to She Paakam. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మనం ఇంకొక కాంబో చూద్దామండి. అందులో మొదటగా మనం ములక్కాయ శనగపప్పు కూరనైతే చూద్దామండి, సరేనా? దీనికైతే మనం ఏం చేయాలంటే ముందుగా ములక్కాయలను అయితే కోసి పెట్టేసుకోండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసి పెట్టుకోండి. కొంచెం శనగపప్పు తీసి ఉంచుకోండి. దీనికి మనం అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం, అలాగే పసుపు కావాలండి. ముందుగా శనగపప్పుని ఉడకపెట్టుకోండి. ఇట్లా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పునైతే శుభ్రంగా బాగా ఉడికేటట్టుగా ఉడకపెట్టి పక్కన పెట్టి ఉంచుకోండి దీన్ని. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక పాత్ర పెట్టుకుని అందులో నూనె వేసుకుని అందులో ఏం చేస్తారంటే ఉప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయని వేయించేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయించుకోండి. ఆ తర్వాత అందులో అల్లం వెల్లుల్లిపాయ ముద్దనైతే వేసేసేయండి. వేసేసి కలిపేసి అప్పుడు ఏం చేస్తారంటే ఈ ములక్కాళ్ళ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలను అయితే వేసేసేయండి. ములక్కాయ ముక్కలు వేసేసేసి అప్పుడు పసుపు, అలాగే ఉప్పు, కొంచెం కారం ఇవన్నీ వేసేసేయండి. వేసి కలిపేసేసి ఈ ములక్కాళ్ళు కొంచెం సేపు అలా నూనెలో ఉంచండి, మూత పెట్టి. మూత మూత పెట్టి ఉంచేసేసి మీరు ముందు కారం వేయకపోతే కనుక ఇప్పుడు వేయండి, ముందు వేసేసినా పర్వాలేదు. ఇప్పుడైతే ఆ ఉడకపెట్టి ఉంచుకున్న శనగపప్పుని వేసేసేయండి. వేసేసి నీళ్లు పోయండి. మనం ఇందాక పప్పు ఉడకబెట్టిన నీళ్ళనైతే పారబోయకండి, ఆ నీళ్లు పోయక్కర్లేదు ఇందులో, అవి పక్కన పెట్టించుకోండి. దాంతో మనం ఇంకో రెసిపీ చూద్దాం అనమాట, సరేనా? సో ఇప్పుడైతే నీళ్ళు పోసేసి ఇవి మూత పెట్టి చక్కగా మగ్గనిచ్చేసారంటే ఇది దగ్గరికి అయిపోతుంది. అప్పుడు గరం మసాలా వేసేసి కొంచెం కొత్తిమీర కూడా జల్లారంటే జల్లి జల్లి కలిపేస్తే మీకు అద్భుతమైన ఈ ములక్కాయ శనగపప్పు కూర అయితే రెడీ అయిపోతుందండి. ఎంతో రుచిగా ఉంటుంది ఇది, అన్నంతో తింటే సూపర్గా ఉంటుందండి, సరేనా? ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ చూద్దామండి. అది ఏమిటంటే ఇందాక మనం పప్పు ఉడకబెట్టిన నీళ్ళని పక్కన పెట్టి ఉంచుకున్నాం కదండి, దాంతో ఇప్పుడు మరు మనం కట్టు చారు చేయబోతున్నామండి. ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. సో దీనికైతే మనకేం కావాలంటే చింతపండు వేయకుండా దీంట్లో మనం మామిడికాయ తురుము కానీ గుజ్జు కానీ చేసి ఉంచుకోండి. అది మనం ఇందాక తీసి పెట్టి ఉంచుకున్న శనగపప్పు ఉడకబెట్టిన నీళ్ళు కానీ ఏ పప్పు ఉడకబెట్టిన నీళ్ళైనా దీనికి వాడచ్చండి. ఇక్కడైతే శనగపప్పు ఉడకబెట్టిన నీళ్ళతోటి చూపిస్తున్నాం. కొంచెం జనరల్గా మనకేమవుతుందంటే ఒక్కొక్కసారి ఎక్కువ పప్పు ఉడకబెట్టినప్పుడు ఏ పూర్ణాలో చేశారు, లేకపోతే ఏ బొబ్బట్లో చేశారు, లేకపోతే ఇంకా మామూలుగానే పప్పు ఏదైనా ఎక్కువ వండినప్పుడు ఒక్కొక్కసారి నీళ్ళు ఎక్కువైపోయి ఆ నీళ్ళు పారబోయకుండా ఆ పప్పు మీద ఉన్న నీళ్ళు ఎప్పుడైనా సరే ఉడకపెట్టిన నీళ్ళు పారబోయకుండా దాంతో ఇలా కట్టుచారు చేసుకోవచ్చండి. సో ఈ అందుకని ఇక్కడ మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను అనమాట. సో దీనికైతే మనం ఆ కట్ నీళ్లు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, కరివేపాకు, అలాగే నేను ఇందాక చెప్పినట్టుగా మామిడికాయ గుజ్జు అండి. ఓకే, చింతపండు వేయకుండా మామిడికాయ గుజ్జునైతే వేసుకుందాం చింతపండు బదులు. సో దీనికైతే ముందుగా ఏం చేయాలంటే ఆ కట్టు ఆ చారు ఆ నీళ్ళనైతే ఆ పప్పు నీళ్ళనైతే ఒక గిన్నెలో వేసేసి అందులో ఈ మామిడికాయ తురుమును కూడా వేసేసి కలిపేసేయండి. కలిపేశాక అప్పుడు ఉప్పు పసుపు కూడా వేసేసేయండి. ఇందులో ఉప్పు పసుపు కూడా వేసేసేసి ఏం చేస్తారంటే దీన్ని దీంట్లోనే కరివేపాకు కూడా వేసేసేయండి. కరివేపాకు కూడా వేసేసి పచ్చిమిర్చి కూడా వేసి వీటన్నిటిని చక్కగా మరగనివ్వండి. కారం కూడా వేసుకుని కొంచెం ఎండుమిర్చి లేదా కారం ఏదో ఒకటి వేసుకోవచ్చండి. సో కారం కూడా వేసుకుని దాన్ని శుభ్రంగా మరగనివ్వండి. బాగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా మరగాలండి. బాగా కళపిల్ల మనం రసం మరిగినట్టుగా మరగాలన్నమాట. ఇవి అప్పుడే టేస్టీగా ఉంటుందండి మీకు. బాగా మరిగి అప్పుడు ఏం చేయాలంటే దీనికైతే మనం అది మరిగిపోయాక చక్కగా తాలింపు పెట్టుకోవాలండి. మామూలుగా మనం వెల్లిపాయి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కని తాలింపు అయితే పెట్టుకున్నారంటే మీరు మంచి గుమగుమలాడే కట్టుచారు అయితే మీకు రెడీ అయిపోతుందండి. ఈ కట్టుచారుతో మీ కూర ఏ కూర అయినా నంచుకు తినచ్చు. ఇక్కడైతే మనం ఆల్రెడీ ములక్కాయ శనగపప్పు వండాం కాబట్టి దాంతో మీరు ఇది ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుందండి. ఓకేనా? సో ఈ కట్టుచారుని అయితే తప్పకుండా ట్రై చేయండి. సో నేను ఇందాక చెప్పినట్టుగా సో ఇది ఏ పప్పు ఉడకబెట్టిన నీళ్ళతోటైనా తయారు చేసుకోవచ్చండి ఇది. ఓకే, శనగపప్పు నీళ్ళే అక్కర్లేదు, పెసరపప్పు నీళ్ళు అవ్వచ్చు, కందిపప్పు నీళ్ళు అవ్వచ్చు, లేదా ఎర్ర కందిపప్పు నీళ్ళు అవ్వచ్చు. సో ఏ పప్పు ఉడకపెట్టిన నీళ్ళతోటైనా కానీ మీరు దీన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. అలా మనం పప్పులు తయారు చేసే పప్పు ఉంటుంది కదండి, ముద్దపప్పు లాంటిది. సో దానికైతే దాంతో మీరు ఇది తయారు చేసుకుని తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, సరేనా? చాలా డిఫరెంట్గా ఉంది కదండి, ఇది ట్రెడిషనల్ వంటకం అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే కనుక ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.